కొంతమంది ఏం చేస్తారంటే మెయిన్ ఈస్ట్ డోర్కి మళ్ళీ ముందు మండువా కట్టి దాని ముందర చైర్లేసి ఆ ముందర స్పేస్ ఆక్యుపై చేసి కార్ పార్కింగ్ పెట్టి అసలు సన్ రైట్ ఇంట్లో కూడా రాకుండా చేస్తుంటారు కొంతమంది. దానికి కూడా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా ఈస్ట్ ఫేసింగ్ ఉన్న?
సన్ షైన్ సన్ ఇది వేరండి, అది ఫార్ములా. ఇండివిజువల్గా కట్టుకుంటున్నప్పుడు మనము అది independent house, set backs proper ఉండి అది ముందు పోర్చ్ కట్టుకోవడం అది వేరే ఫార్ములా, అసలు దాని డిజైన్ డిఫరెంట్.
ఓకే okay
సో ఆ డిఫరెంట్లో కూడా మీరు చాలామంది ఏం చేస్తారు, నార్త్ ఈస్ట్ పెంచాలి కదని దానికి అసలు అర్థం పర్థం లేకుండా నార్త్ ఈస్ట్ పెంచేస్తూ ఉంటారు.
రైట్,
నేను ఇటీవల కాలంలో వచ్చిన పెద్ద కంపెనీ, కార్పొరేట్ కంపెనీకి నేను వాస్తు చూసినప్పుడు నార్త్ ఈస్ట్ సుమారుగా 40 అడుగులు పెంచేసారు. అదేంటంటే నార్త్ ఈస్ట్ పెరిగిపోయింది నా బిల్డింగ్కి అంటే ఉత్తరం క్రాస్గా పెంచేసారు, తూర్పు క్రాస్గా పెంచేసారు.
అవునులేండి.
కానీ దానికి ఒక ఫార్ములా ఉందండి, 10% కంటే ఎక్కువ పెంచుకోకూడదు మన డైమెన్షన్స్లో. దానికి కూడా పద్ధతి ఉన్నది. అది ఏదో నార్త్ ఈస్ట్ పెరిగిందంటే ఉత్తరవాయం పెరిగిందంటే మీకు ఉత్తర ఈశాన్యం పెరిగినప్పుడు ఉత్తర వాయువ్యం పెరుగుతుంది సగభాగం చేసినప్పుడు ఏ విధంగా డబ్బు వస్తుందో డబ్బు నిలువదు ఆ ఇంట్లో. డబ్బు రావడం అనేది స్టాండర్డ్, డబ్బు నిలవదు.
ఓకే
ఎందుకంటే 50% ఈశాన్యం డబ్బు రాక 50% ఉత్తర వాయువ్యం పెరగటం. సో ఇవి గేటు కూడా ఉత్తర వాయువ్యంలో పెట్టుకుంటారు అందరు. సో ఏంటంటే ఇవి చాలా జాగ్రత్తగా చూడాలి. ఇదే మీ కర్నూలులో ఇప్పటికీ నా క్లయింట్, నాకు బాగా పేర్లు చెప్పను, నేను సుమారుగా 6 నెలల నుండి చెప్తున్నా ఇల్లు మార్చుకోని. దానికి దిశ దశ అన్నీ ఉన్నాయి, కానీ తూర్పులో పెద్ద అపార్ట్మెంట్ ఉంది. సో తను చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పటికి కూడా ఈ వీడియో, మీ వీడియో తనకి ఆయన కూడా పోతే నాకు తెలిసి మీకు కూడా ఫోన్ చేస్తుండొచ్చు.
రైట్,
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చాలా సింపుల్గా మీ మీ లైఫ్ని, ఎవరి లైఫ్ అయినా చిన్న స్మాల్ చేంజెస్, చాలా చిన్న చేంజ్ తోటి మీరు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి దయచేసి వీరు వారు అని కాకుండా అందరూ అటువంటిది ఏదైనా జరిగినప్పుడు నన్ను సంప్రదించండి. లేకపోతే మీ ద్వారా, అంటే మీ ఛానల్ ద్వారా కానీ లేకుంటే డైరెక్ట్ అయినా సరే, నా నెంబర్ చాలా ఈజీ, అందరికీ దొరుకుతుంది ఎక్కడైనా.
ఇలా డిస్క్రిప్షన్లో కంపల్సరీ పెడతాను నంబర్, కంపల్సరీ కావాలి.
మీరు పెట్టండి. ఇది కమర్షియల్ కాదు, కానీ ప్రాబ్లం సాల్వ్ అయ్యడానికి ఉపయోగపడుతుందని చెప్తాను.